Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో వర్షాకాలంలో మాత్రమే దొరికే ఆరోగ్యకరమైన ముళ్ళ గోంగూరతో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ ఒక కట్ట ముళ్ళ గోంగూర తీసుకున్నాను. ఇది రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. దీనికి చాలా చిన్న చిన్న ముళ్ళులు కూడా ఉంటాయి. ఇది ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. మనం రెగ్యులర్గా తీసుకునే గోంగూర అయితే కొద్దిగా రెడ్ కలర్లో కూడా ఉంటుంది కదా, అది పుల్ల గోంగూర అంటారు. దీన్ని ముళ్ళ గోంగూర అంటారు. ఇది రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి తప్పనిసరిగా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిని ఇలా ఆకులను మాత్రమే కట్ చేసుకోవాలి, కాడలు వేసుకోకూడదు. కాడలు వేసుకున్నట్లయితే ఉడకవు. ఇలా గోంగూర మొత్తం కట్ చేసుకున్న తర్వాత 3 లేదా 4 సార్లు బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కడాయిలో 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత 2 టీ స్పూన్ల నిండా ధనియాలు వేసి లో ఫ్లేమ్లో కొంతసేపు వేయించుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకున్న తర్వాత తుంచుకున్న ఎండుమిరపకాయలు 4 వేస్తున్నాను. మీరు కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి అన్నీ బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు అదే కడాయిలో ఇంకొక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి ముళ్ళ గోంగూర మొత్తం ఇందులో వేసుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 2 లేదా 3 నిమిషంల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషంల తర్వాత కలుపుకుంటూ ఇది బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రోల్లో మనం ముందుగా వేయించి చల్లారబెట్టుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇందులో తగినంత కళ్ళుప్పును కూడా వేస్తున్నాను. పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. అలాగే 4 తొక్కు వలుచుకున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని మరలా కొంతసేపు దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మనం మగ్గించి పెట్టుకున్నటువంటి గోంగూరను ఇందులో వేసుకొని మరలా ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. ఇలా రోట్లో రుబ్బుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గోంగూర మరీ పుల్లగా ఉండకుండా మనకి కావలసినంత పులుపులో మాత్రమే ఈ గోంగూర ఉంటుంది.
ఇందులో చింతపండు వేయనవసరం లేదు. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత చిన్న ఉల్లిపాయను 4 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని దీనిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోకూడదు. ఇలా దంచుకున్నట్లయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఎండుమిరపకాయ గింజలు చిన్న చిన్న పలుకులు తగులుతూ బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ గింజలు అలాగే ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని ఇలాగే తినొచ్చు, లేదంటే తాలింపు పెట్టుకుని కూడా తినొచ్చు. తాలింపు కోసం కడాయిలో 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు 1 టీ స్పూన్, ఆవాలు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, తుంచుకున్న ఎండుమిరపకాయ 1, కరివేపాకు కొద్దిగా వేసుకొని లో ఫ్లేమ్లో ఇవి అన్నీ చిటపటలాడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిలో వేసుకొని కలుపుకుందాం. ఎంతో ఆరోగ్యకరమైన ముళ్ళ గోంగూర రోటి పచ్చడి రెడీ అయ్యింది. దీనిని వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తాలింపు పెట్టుకున్నట్లయితే కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my video.